హలో నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మనం mukunda jewellers కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్నాము. ఇవాళ ఈ వీడియోలో అయితే diamond collection and choker collection చూపించబోతున్నాను. లేటెస్ట్ వీడియోలో చాలామంది నేను మెడలో వేసుకున్న తర్వాత చూసి రిక్వెస్టింగ్గా అడిగారనమాట, ముకుంద జ్యువెలర్స్లో ఉన్నటువంటి చోకర్ కలెక్షన్ కూడా చూపించండి అని. అలాగే కొత్త బ్రాంచ్ కూడా ఏర్పాటు అవుతోంది చందానగర్లో. ఇప్పటికే ఉన్న ఆల్ బ్రాంచెస్ అన్నీ కూడా మనం ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. బిగ్గెస్ట్ రెస్పాన్స్ అయితే మన ఛానల్లో నేను చూపిస్తున్న కలెక్షన్కి ఇస్తూ ఉన్నారు. మీరు ఏదైతే రిక్వెస్టింగ్ అడుగుతూ ఉన్నారో వాటిని నేను కలెక్షన్ వైజ్ చూపిస్తూ ఉన్నానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే డైమండ్ కలెక్షన్ పెద్దగా 2.5 lakh వరకు వెళ్లకుండా 1 to 2 lakh bear చేయగలిగే వాళ్ళకి ఇప్పుడు కొత్తగా ఏవైతే వచ్చిందో ఆ డైమండ్ కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను. ఇంకా తర్వాత చోకర్ కలెక్షన్ కూడా లైట్ వెయిట్లో అందరూ బేర్ చేయగలిగేలాగా మీకు నేను చూపిస్తాను. ఇంకా వేస్టేజ్ విషయానికి వస్తే జనరల్లీ బంగారం మీద ఆఫర్స్ పెట్టడం లాంటివి చూస్తూ ఉంటాం. బట్ మన ముకుంద జ్యువెలర్స్లో 365 days పండగలతో సంబంధం ఉండదు, వెయిట్తో సంబంధం ఉండదు. ఎంత పెద్ద జ్యువెలరీ అయినా కూడా జస్ట్ మీకు 2 to 12% మాత్రమే వేస్టేజ్ ఉంటుంది. ఇక no making charges, scheme facilities కూడా ఉన్నాయి. ఎలా కావాలంటే అలా వరల్డ్ వైడ్గా మీరు ఎక్కడున్నా కూడా హ్యాపీగా వాట్సాప్ త్రూ కూడా షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఫస్ట్ డైమండ్ కలెక్షన్ చూపిస్తా, ఆ తర్వాత చోకర్స్ కలెక్షన్ చూపిస్తా. పదండి.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రజెంట్ అక్షయ తృతీయ కావచ్చు, ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి న్యూ బ్రాంచ్ చందానగర్ ఇనాగ్రేషన్ సందర్భంగా ఫ్లాట్ 20% VA మీద డిస్కౌంట్ అయితే నడుస్తోందనమాట. సో ప్రజెంట్ మనమైతే KPHB బ్రాంచ్లో ఉన్నటువంటి డైమండ్ కలెక్షన్ 2 lakhs లోపల, అలాగే లేటెస్ట్ చోకర్ కలెక్షన్ మ్యాక్సిమం ఒక 2 తులాల లోపల ఉండేలాగా నేను చూపించడం జరిగింది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అన్నీ తెలుస్తాయి. మనకి ముకుంద జ్యువెలర్స్లో జనరల్గానే 365 డేస్ కూడా 2 to 12% మాత్రమే వేస్టేజ్ ఉంటుందండి. మీరు ఆన్లైన్ త్రూ కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు వరల్డ్లో ఎక్కడున్నా కూడా. అలాగే జ్యువెలరీలో వచ్చేటువంటి స్టోన్ బీడ్స్కి కూడా బైబ్యాక్ అనేది 65% ఉంటుంది ముకుంద జ్యువెలర్స్లో.
ఫస్ట్ అయితే మనం డైమండ్ కలెక్షన్ చూడబోతున్నాం. ఇవాళ చూసేటువంటి డైమండ్ కలెక్షన్ అంతా కూడా ఎవరైనా వేసుకునేటువంటిది. డైమండ్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పెద్దగా బేర్ చేయలేం అనుకునే వాళ్ళకి మాక్సిమం 2 lakhs దాటకుండా నేను డైమండ్ కలెక్షన్ చూపించబోతున్నాను అనమాట. ఈ డైమండ్ స్పెషాలిటీ ఏంటి, లేకపోతే ఇందులో స్టోన్ ప్రత్యేకత ఏంటి, దీనికి వారంటీకి సంబంధించి ఎవ్రీథింగ్ కూడా మనం ఇక్కడ ఉండేటువంటి వారిని అడిగి తెలుసుకుందాం. అంతకన్నా ముందు నేను చూపించేటువంటి కలెక్షన్ అయితే మీకు శారీస్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, సో ఏ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ అయినా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. అండ్ ముకుంద జ్యువెలర్స్లో మీరు డైమండ్ ఏది తీసుకున్నా కూడా ఇంతకుముందు వీడియోస్లో కూడా చూసే ప్రతి ఒక్కరికి ఈపాటికి అర్థమై ఉంటుంది, 100% బైబ్యాక్ ఉంటుందన్నమాట. చక్కగా మీకు నచ్చినంతగా వేసుకోవచ్చు. ఎప్పుడైనా చేంజ్ చేసుకోవాలి అని అనుకున్నా కూడా 18 క్యారెట్ గోల్డ్తో ఉంటుంది. గోల్డ్ అనేది మీ అందరికీ తెలుసు, ఐడియా అనేది ఉంది కాబట్టి. సో డైమండ్కి అయితే మాత్రం 100% బైబ్యాక్ అనేది ఉంటుందన్నమాట. రండి కలెక్షన్ మొత్తం చూసేద్దాం. ఫస్ట్ అయితే వీటి స్పెషాలిటీ అయితే మాత్రం తెలుసుకుందాం.
మనకి ముకుంద జ్యువెలర్స్లో అన్ని బ్రాంచెస్లో అన్ని కలెక్షన్ ఉన్నా కూడా ఒక్కో బ్రాంచ్కి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి డిమాండ్ వైజ్గా కలెక్షన్ కూడా చాలా ఉంటుందన్నమాట. మనం ఇక్కడ కూకట్పల్లి అంటే కేపీహెచ్బి పక్కన నేను ఇంతకు ముందు కూడా మీకు చూపించాను కదా ఇక్కడ కలెక్షను. ఇక్కడ స్పెషల్గా ఏంటంటే డైమండ్ జ్యువెలరీ కోసం వస్తారు. ఇక్కడ మనకి 1 lakh నుంచి రింగ్స్ కావచ్చు, లేకపోతే ఇయర్ రింగ్స్ కావచ్చు, పెండెంట్స్ కావచ్చు, అలాగే నెక్లెస్లో కూడా 2 lakhs before బిలోలోనే మనకి ఇక్కడ డైమండ్ కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట. సో అందుకే నేను ఈ వీడియోలో పర్టికులర్గా మీకు నేను 2 lakhs దాటకుండా డైమండ్ కలెక్షన్ చూపించడం జరుగుతుంది. ఫస్ట్ వీటి స్పెషాలిటీ సంధ్య గారు మనతో పాటు ఉన్నారు.
ఒక్క నిమిషం మేడం. 2.5.
సంధ్య గారు గోల్డ్ గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను, కానీ డైమండ్ అనేసరికి కొంచెం భయం అనమాట. అంటే కరెక్ట్గా చెప్పగలుగుతానో లేదో, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇందులో వారంటీ ఎలా ఉంటుంది, బైబ్యాక్ ఎలా ఉంటుంది, స్టోన్ ప్రత్యేకత ఏంటి, ఇవన్నీ కోరుకుంటారు.
ఓకే. అవును.
డైమండ్ అంటే డైమండే కదా.
అవును.
సో ఒక్కసారి చెప్పండి మనకి ఈ డైమండ్ స్టోన్ స్పెషాలిటీ ఏంటి అవన్నీ.
ఇవి natural diamonds madam.
Natural diamonds ఏనా?
Natural diamonds and మనము కలర్ కట్ వచ్చేసి వివిఎస్ క్లారిటీ ఈఎఫ్ కలర్ ఇస్తాము.
okay
విత్ ఐజీఐ సర్టిఫికేషన్ కూడా ఇస్తాము.
ఓకే
అండ్ మనం డైమండ్స్ ఎప్పుడు మార్చుకున్నా ఒక 10 years కానీ 20 years కానీ బోర్ కొట్టి మార్చుకున్నా కూడా డైమండ్ టు డైమండ్ 100% ఇస్తాం.
ఓ
So gold to gold 100%, diamond to diamond 100%. In case diamond వద్దు గోల్డ్కి వస్తే 90% ఇస్తాము. ఇన్ కేస్ మన దగ్గర స్కీమ్స్ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ స్కీమ్లో జాయిన్ అయితే కనుక వీటి మీద మనం మేకింగ్ ఛార్జెస్ వేస్తాం, వేస్టేజ్ ఉండదు. సో మేకింగ్ ఛార్జెస్ కూడా 50% డిస్కౌంట్ వస్తుంది. 1 month bonus కూడా వస్తుంది.
okay ఓకే. అంటే ఇప్పుడు మనం గోల్డ్ జ్యువెలరీ తీసుకున్నాం అనుకోండి, దాని మీద సీజెడ్ స్టోన్, బీట్స్ ఇలాంటివి వస్తాయి.
అవును. అవును.
ఈ డైమండ్లో కూడా మనకి ఇక్కడ షేప్స్ చూస్తే ఒక్కొక్కటి ఒక్కో రకంగా మారుతూ కనిపిస్తుంది.
అవును.
వీటికి ఏమన్నా నేమ్స్ ఉంటాయా?
కట్టింగ్స్ ఉంటాయి మేడం.
కట్టింగ్స్ ఉంటాయి కానీ ఈ డైమండ్ మాత్రం న్యాచురల్ నార్మల్.
యా, న్యాచురల్ డైమండ్స్
వీటికి ఏమన్నా పేర్లు ఉంటాయా?
ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్క అంటే కట్స్. ఇప్పుడు రౌండ్ బ్రిలియంట్ కట్ ఉంటుంది, బగెట్స్ ఉంటాయి, రౌండ్ పియర్స్ ఉంటాయి, రౌండ్ కట్ ఉంటుంది, పియర్స్ కట్ ఉంటుంది.
ఓ ఆహా.
సో డిఫరెంట్ డిఫరెంట్ కట్స్ ఉంటాయి.
డైమండ్లో మనకి ఏమేమి అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ మనకి ఇయర్ రింగ్స్ కానీ రింగ్స్ కానివ్వండి, నెక్లెసెస్, హారాలు, వడ్డానాలు, అంటే ప్రతి కలెక్షన్స్ ఉంటాయి. In Case particular design కావాలి అని కూడా మనం ఆర్డర్ మీద చేసిస్తాం.
everything. సో నేను ఇప్పుడు హెవీగా పెట్టుకున్నాను కదా నెక్ పీస్, ఇలా కూడా ఉంటాయి అన్నమాట. మీకు డైమండ్లో కావాలంటే బ్రైడల్ సెట్స్ కూడా, పెద్ద పెద్ద బ్రైడల్ సెట్స్ కూడా ఉంటాయి కదా, వడ్డానాల నుంచి ఎవ్రీథింగ్ కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
ఉంటాయి.
బట్ ఇప్పుడు ఏంటంటే అక్షయ తృతీయ కావచ్చు, లేదంటే డైమండ్ కళ కూడా తీర్చుకోవాలని చాలామందికి ఉండడం కావచ్చు, లేదా బంగారం పరుగులు పెడుతుంది కాబట్టి డైమండ్ వైపు వెళదాము అనే ఆలోచన కూడా మారింది చాలామందికి. ఇది కొంచెం చాలా స్టేబుల్గా ఉంటుంది, ఎప్పుడో తప్ప చేంజ్ అవడం ఉండదు ఇందులో ప్రైస్ అనేది. అందుకే అండ్ క్యారెట్ ప్రైస్ వచ్చేసి 56,500 రూపీస్ అనమాట. రండి కలెక్షన్ మొత్తం చూసేద్దాం. సింపుల్ కలెక్షన్, చక్కగా మీరు గిఫ్ట్ పర్పస్లో కావచ్చు, మీరు వేసుకోవడానికి కావచ్చు, ఎలాంటివి ఉన్నాయి అనేది 2, 2.5 దాటకుండా మీకు కలెక్షన్ చూపించేస్తా.
సో ఫస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సింపుల్గా వచ్చిందండి, చాలా ఎలిగెంట్గా ఉంది. డైమండ్ అంటే డైమండే కదా. ఇదంతా కూడా 18 క్యారెట్ గోల్డ్ వస్తుందన్నమాట. చూడండి, సింపుల్గా స్టోన్ వచ్చి చిన్న చిన్న బీడ్స్ అంటే డ్రాప్స్ లాగా ఇచ్చారనమాట. ఇవి మనకి లైట్ వెయిట్ జ్యువెలరీ లాగా వాటిలో ఉండదండి. డైమండ్ లుక్ అనేది చాలా సపరేట్. ఈవెన్ నా రింగ్స్ కూడా చూడండి ఎంత బాగా షైన్ అవుతున్నాయో. చాలామంది అనుకుంటారు డైమండ్ వేసుకుంటే మనకు సెట్ కాదు, మనకు సూట్ అవ్వదు అనుకుంటారు. ఎవరికైనా నెక్ మీద పెట్టుకుంటే బెస్ట్ లుక్ ఇచ్చేది ఏంటో తెలుసా అండి, డైమండ్ జ్యువెలరీ అనమాట. ఆ సీక్రెట్ వేసుకుంటేనే తెలుస్తుంది ఎవరికైనా వరకు ఉందన్నమాట. అండ్ ఇందులో డైమండ్ చూస్తే ఇదిగో 1 క్యారెట్ 890 సెంట్స్ వరకు ఉందన్నమాట. చూడండి, సింపుల్గా వచ్చిందనమాట. మనకైనా పిల్లలకైనా కూడా ఏ ఏజ్ గ్రూప్కైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. చూసారా ఈ డిజైన్ అనేది చిన్న బ్యూటిఫుల్ డ్రాప్ ఇచ్చారు. ఇదంతా కూడా డిఫరెంట్గా డైమండ్ అనేది ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ గోల్డ్, ఈ డైమండ్లో ఎప్పుడు కూడా గోల్డ్ 18 క్యారెట్ మాత్రమే ఉంటుందండి. టోటల్గా వచ్చేసి మనకి 10 గ్రామ్స్ మాత్రమే ఉందన్నమాట. ఇది 1 క్యారెట్, ఎగ్జాక్ట్గా 1 క్యారెట్ ఉందండి. నెక్స్ట్ చూద్దాము. ఇది కూడా అండి చిన్న చిన్న డ్రాప్స్తో. అండ్ వీటికి మీరు ఇయర్ రింగ్స్ చేయించుకోవాలి అనుకున్నా ఇక్కడ మీకు అవైలబిలిటీలో ఉంటాయి, లేదా కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక చిన్న పెండెంట్ వచ్చి ప్యూర్ పర్ల్ అనేది ఇక్కడ ఇచ్చారు. సో సింపుల్గా చక్కగా కొంచెం మనకి పెద్ద సైజులో గోల్డ్లో చాంగ్బాలిస్ చూస్తాం. ఇది డైమండ్ కాబట్టి చిన్న చిన్న చాంగ్బాలి డిజైన్లో ఇచ్చారనమాట. రింగ్స్ లాగా వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కూడా మనకు వచ్చేసి 13 గ్రామ్స్ అనేది ఇందులో గోల్డ్ ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇందులో క్యారెట్ మనం తీసుకుంటే 1.27 వరకు ఉందన్నమాట. సో ఆసమ్ డిజైన్ చూపిస్తాను చూడండి. లెహంగాస్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఏ ఏజ్ గ్రూప్ అయినా ఇంకా డైమండ్ అంటే డైమండ్ అన్నట్టుగా ఉంది. ఎక్సలెంట్గా దీంతో ఇయర్ రింగ్స్ కూడా వేసుకుంటేనండి కళ్ళు తిప్పుకోలేరు ఎవ్వరు వేసుకున్నా కూడా. అంత బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. సింపుల్ అనమాట. ఈ డ్రాప్స్ అన్నీ చాలా సింపుల్గా వచ్చాయి. ఇక్కడ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కానీ మనం పెట్టుకున్నాం అంటే కస్టమైజ్ చేయించుకొని కావచ్చు. ఇక్కడ వీటికి మ్యాచప్ కూడా మ్యాక్సిమం దొరుకుతాయండి మీరు అడిగితే కనుక. సో చూడండి 1.500 క్యారెట్ వరకు ఉందన్నమాట. ఇందులో గోల్డ్ వచ్చేసి 11 గ్రామ్స్ ఉందన్నమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను కొన్ని పీసెస్ వేసుకొని చూపిస్తాను. నా మెడలో ఉన్నది కూడా బ్రైడల్ సెట్ అనమాట, మీరు చూడొచ్చు. సో కొంచెం హెవీగా ఇష్టపడే వాళ్ళకి డైమండ్లో అకేషనల్లీ వేసుకునేటువంటి నెక్ పీస్ అనమాట. ఇవన్నీ ఏంటంటే ఎప్పటికప్పుడు డైమండ్ కల తీర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఒక 1 lakh, 2 lakh, 2.5 lakh వరకు స్పెండ్ చేయగలం అనుకునే వారికి ఈ కలెక్షన్ అంతా కూడా యూజ్ అవుతుందన్నమాట. అండ్ మనం గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఇంట్లో మ్యారేజ్ ఉంది, ఏదైనా ఫంక్షన్ ఉంది, సో అంత బేర్ చేయలేము, బట్ సింపుల్ గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అనుకునే మాక్సిమం డైమండ్ ఇంత పెద్ద వేసుకొని వెళ్ళాం, చిన్న చిన్న వేసుకుంటేనే చాలా ఎలిగెంట్గా బెస్ట్ లుక్ ఇచ్చేస్తుంది. అలాంటిది మరో కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. సో శంకు లాగా కనిపిస్తోంది ఇదంతా కూడా డిజైన్. ఈ క్యార్వింగ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అండ్ మనం ముకుంద జ్యువెలర్స్లో ఇప్పుడు చూస్తున్న ఈ డైమండ్ కలెక్షన్ అంతా లేటెస్ట్ అండి. మీకు ఇక్కడ ఎక్స్క్లూజివ్గా ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి ఇక్కడ కనిపించినంత కలెక్షన్ మీకు ఎక్కడ కనపడదు. జస్ట్ మీరు చూడొచ్చు ఈ ట్యాగ్లో కూడాను. ఇది వచ్చేసి 11 గ్రామ్స్ ఉందన్నమాట. 18 క్యారెట్ గోల్డ్ ఇందులో ఉండేది, మిగతా అంతా డైమండ్. చూడండి ఎంత సింపుల్గా వచ్చిందో. ఇదిగో పెండెంట్ అది వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎంత ఎలిగెంట్గా ఉందో చూడండి. ఇక్కడ ఒక చిన్న పద్మం లాగా ఇచ్చారు, కింద ఈ డ్రాప్. అసలు ఇది ఒక చిన్న స్టడ్ని కానీ పెట్టుకుంటే అండి వెస్ట్రన్ వేర్ కూడా డైమండ్ సెట్ అవుతుంది కదా. డైమండ్ బాగా ప్రిఫర్ చేసే వాళ్ళకి ఈ కలెక్షన్ అనేది తెలుస్తుంది, దేని మీదకి ఏది సూట్ అవుతుంది అనేది. చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్, ఈ రింగ్స్ ఇచ్చి అసలు ఇది బయట చూస్తున్నా కూడా చాలా బాగుందండి. డిజైన్ చూడగానే చాలా ఎలిగెంట్గా అనిపిస్తుంది. ఒకదాన్ని మించి ఒకటి ఎంత బాగున్నాయో డిజైన్స్. అండ్ వీడియోలో మనం ఎక్కువ వేయలేం కాబట్టి ఎక్కువ ట్రెండింగ్లో కావచ్చు, లేటెస్ట్ కలెక్షన్ ఏది ఉందో అది మాత్రమే చూపించమని చెప్పాను. అవి మాత్రమే ఇక్కడ పెట్టారండి. ఎంత బాగుందో చూస్తున్నారా, చిన్న చిన్న రింగ్స్ లాగా. ఇది స్టడ్గా పెట్టుకున్న, ఇయర్ రింగ్గా ఇది ప్రిఫర్ చేసిన చాలా బ్యూటిఫుల్ లుక్ వచ్చేసింది, చాలా క్లాసీ లుక్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. ట్యాగ్ వైజ్గా నేను ఏదన్నా రాంగ్ చెప్పినా కూడా మీరు కరెక్ట్ చేసుకోండి, ఎందుకంటే డైమండ్ గురించి మనం అంత, అది డైమండ్ అంటే డైమండే అండి, అంత పర్ఫెక్ట్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము. మీకు ఏది కావాలన్నా కూడా నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి చక్కగా ఎస్టిమేషన్ అనేది వేయించుకోండి. ఆ రోజు ఉండేటువంటి ప్రైస్ ప్రకారం మీకు ఎంత ఉందనేది, అంటే గోల్డ్ మాత్రమే కౌంట్ చేస్తాం కాబట్టి చెప్పచ్చు. డైమండ్ అయితే మాత్రం 56,500 రూపీస్ ఉంది క్యారెట్ వచ్చేసి. ఇది చూడండి ఎంత బాగుందో, చిన్న డ్రాప్స్తో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జనరల్లీ మనం డైమండ్ ఇయర్ రింగ్ స్టడ్స్లో ఈ డిజైన్ అనేది చూస్తాము. ఇలా ఇయర్ రింగ్గా ప్రిఫర్ చేసిన, ఇలా మనం పెట్టుకున్నా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూసారా. అండ్ ఏదైనా 1 క్యారెట్ 1.5 వరకు మాత్రమే ఉంది, పెద్దగా దాటకుండానే మీకు నేను కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకొకటి చూడండి ఎంత బాగుందో, మనకి నెమలి పించాల్లో ఉంటుంది చూడండి, చిన్న చిన్న సర్కిల్స్లా. సో ఆ ప్యాటర్న్లో ఇచ్చారు. ఇక్కడ డైమండ్ వచ్చింది, ఇక్కడ మళ్ళీ డైమండ్ వచ్చి చిన్న స్టోను గోల్డ్తో ఈ ఫినిషింగ్ అనేది చాలా సూపర్గా ఉంది, క్యార్వింగ్ అనేది. ఇది చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. ఇప్పుడు ఇది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి. నార్మల్ సీజెట్స్లోని నార్మల్ యాంటిక్లో మనం వేసుకునే జ్యువెలరీస్లో ట్రెండింగ్లో ఉందన్నమాట ఈ డిజైన్ అనేది. యాక్చువల్లీ ఇది డైమండ్ నుంచి వచ్చినటువంటి డిజైనే అనమాట. బయట ఇప్పుడు నార్మల్గా వేసుకునే జ్యువెలరీస్ చూడండి, డైమండ్లో ఈ క్యార్వింగ్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ డ్రాప్స్ అనేవి ఇక్కడేమో పెద్దవి ఇచ్చారు ఇక్కడ వరకు, ఇక్కడ స్మాల్వి చిన్న చిన్నగా ఇచ్చారు, బ్యూటిఫుల్గా అనమాట. ఇవి కొన్ని మాత్రం వేసుకొని నేను చూపిస్తాను ఏవి బాగుంటాయి అనేది. ఇక్కడ డైమండ్ బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. చూడండి నా చేతికి వేసుకున్నాను, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇంకా అన్నీ అండి, ఎవ్రీథింగ్ మీకు డైమండ్లో కావాల్సినటువంటి బ్రైడల్ సెట్స్ అయినా బ్యాంగిల్స్ అయినా ఎవ్రీథింగ్ మీకు స్కీమ్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ ఎప్పుడు మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకున్న 100% బైబ్యాక్ ఉంటుందన్నమాట. అండ్ ఆ రింగ్స్ కూడా చూడండి, డైమండ్ అంటే maximum ear rings daily wear వేసుకోవడానికి రింగ్స్ ఇవే ప్రిఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో.
రీసెంట్గా మనం సుచిత్ర బ్రాంచ్కి సంబంధించి వీడియో వేసినప్పుడు ముకుంద జ్యువెలర్స్కి అక్కడ ఒక చోకర్ పెట్టుకున్నాను అనమాట. అది చూసి ఎంతమంది ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్లో అయినా పర్సనల్గా అయినా మెసేజ్ చేశారు. సో ముకుంద జ్యువెలర్స్లో ఉన్నటువంటి చోకర్స్ కలెక్షన్ కూడా చూపించండి సంతోషి అని. ఇప్పటి వరకు డైమండ్ కలెక్షన్ చూశారు కదా, ఇప్పుడు ఇక్కడ మోస్ట్ క్రేజీగా ఉండి బాగా రన్నింగ్లో ఉండేటువంటి లేటెస్ట్గా వచ్చినటువంటి చోకర్ కలెక్షన్ మీకు చూపిస్తానండి. ఇప్పుడు చోకర్ అనగానే ఖచ్చితంగా మనకి బీడ్స్ కావచ్చు, స్టోన్స్ కావచ్చు, ఇవన్నీ ఉంటేనే చాలా అందంగా ఉంటుంది. నా నెక్ పీస్ కూడా చూడండి చాలా బాగుంది. 64 గ్రామ్స్ అనుకుంటాను ఇది. 64 గ్రామ్స్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి. నెక్కి ఏమాత్రం అనీజీగా లేదండి, చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. మనకుండే ఈ చైన్ సైజ్ని బట్టి, ఈ లెంత్ని బట్టి చక్కగా ఏ నెక్కైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా చిన్న పిల్లలకి, కాలేజ్ గోయింగ్ పిల్లలకి కావచ్చు, లేదా నా ఏజ్ గ్రూప్ వాళ్ళకి కావచ్చు, ఒకే ఒక్క నెక్ పీస్ని చోకర్స్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నారనమాట. సింపుల్గా లైట్ వెయిట్లో ఉండేటువంటి కలెక్షన్ అనేది మీకు ఇప్పుడు నేను చూపించబోతున్నాను. స్కీమ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి ముకుందా జ్యువెలర్స్లో. అండ్ 365 డేస్ మనం మాట్లాడుకున్నట్టుగా 2 to 12% మాత్రమే వేస్టేజ్ ఉంటుందండి, నో మేకింగ్ ఛార్జెస్. సో హ్యాపీగా మీరైతే చోకర్స్ కావాలనుకునే వాళ్ళు ఈ వీడియోని కంటిన్యూస్గా చూడండి. లాస్ట్ వరకు చూస్తే డిజైన్స్ అండ్ ఇందులో ఉండేటువంటి డీటెయిలింగ్ ఎవ్రీథింగ్ కూడా తెలుస్తాయి. ఎస్, 33 గ్రామ్స్లో పెద్దగా స్టోన్స్ హడావిడి లేకుండా చోకర్ అనంగానే మొత్తం గోల్డ్ పాలిష్ వచ్చేసి అసలు పెట్టుకోవడానికి ఏదో ఎగటు ఉన్నట్టు కాకుండా చూడగానే ముద్దుగా అష్టలక్ష్మిలతో వచ్చినటువంటి బ్యూటిఫుల్ చోకర్ చూపిస్తున్నాను చూడండి. ఇది 33 గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. చిన్న స్టోన్, ఇది కూడా చాలా తక్కువగా ఇచ్చారండి. క్యార్వింగ్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను మీకు నెక్ కూడా పెట్టుకొని చూపిస్తాను. అండ్ ఇక్కడ డ్రాప్స్ కూడా చూడండి, నీట్గా మొత్తం కూడా గోల్డ్ డ్రాప్సే వచ్చాయన్నమాట. చాలా తెలిసి తెలియనట్టుగా మనకి ఇక్కడ వైట్ స్టోన్ అనేది కనిపిస్తోంది. అమ్మవారి ఫేస్ కూడా చూసారా ఎంత స్మైలీ ఫేసు, మొత్తం అష్టలక్ష్ములు వచ్చారనమాట. 39 గ్రామ్స్లో బ్యూటిఫుల్ చోకర్ చూపిస్తున్నాను చూడండి. నక్షీలో వచ్చింది. ఇదంతా కూడా కొరల్స్ అనమాట. ఇదిగో చూడండి, చక్కగా కొరల్స్ వచ్చి చిన్న మామిడి పిందెలు వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అసలు ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు, చాలా నిండుగా కనిపిస్తుంది అనమాట నెక్ కూడా. దీని బ్యాక్ సైడ్ కూడా చూడండి, మొత్తం ఏమీ అంత మరీ టూ మచ్గా వంగిపోయేలాగా అలా కూడా లేదండి, చాలా బాగుంది. 39 గ్రామ్స్ అనమాట. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. యాంటిక్లో వచ్చేసిందండి, నక్షీలో యాంటిక్ ఫినిష్లో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ టైప్ ఆఫ్ గోల్డ్ జ్యువెలరీ కనుక మనం వేర్ చేస్తే శారీస్కైనా డ్రెస్సెస్కైనా చాలా బాగుంటుందన్నమాట. లెహంగాస్ మీద కూడా పర్టికులర్గా నెక్కి ఒక అందాన్ని తీసుకొచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి ఒక లాంగ్ ఏదన్నా చైన్ మనం పేరప్ చేసుకున్నా కూడా బ్రైడల్ లుక్ ఇచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న హంసల్లాగా వచ్చాయి ఇవన్నీ కూడా నెమళ్ళు. ఎస్, not హంసలు, నెమలి పురివిప్పినట్టుగా ఇచ్చారు. ఇదంతా డిజైను, చిన్న రెడ్ స్టోన్ ఇచ్చారు, యాంటిక్ ఫినిష్లో వచ్చేసి. అమ్మవారి ఫేస్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుందండి. ఒక వింటేజ్ లుక్ వచ్చిందనమాట ఈ చోకర్ చూస్తే. ఇది కూడా వేసుకొని చూపిస్తాను ఎలా ఉంటుందో. 60 గ్రామ్స్ అనమాట, 60 గ్రాములకి మనకి ఇది వచ్చేస్తుంది. చూడండి 24 గ్రామ్స్లోనే అనమాట. ఎంత బాగుందో చూడండి చోకర్. కేవలం 24 గ్రామ్స్లో మంచి స్టోన్ వచ్చింది సీజెడ్ తోటి. ఇక్కడ ఒక రెడ్ స్టోన్, ఇక్కడ ఒక రెడ్ స్టోన్ ఇచ్చారు. అమ్మవారిది ఇక్కడ కార్వింగ్. ఇది బాగా రన్నింగ్లో ఉండేటువంటి చోకర్ అండి. చాలామంది ప్రిఫర్ చేస్తారు ఈ డిజైన్ని. ఇక్కడ మనకు కావాలంటే బీడ్స్ ఏవైనా కానీ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. చూడండి వీళ్ళైతే పర్ల్స్ ఇచ్చారు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. 24 గ్రాములకే మనకి ఇలా చైన్ కూడా వస్తుంది. ఏ నెక్కకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. పిల్లలకైతే చాలా బాగుంటుంది అనమాట, ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. 28 గ్రామ్స్ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో. కింద చిన్న చిన్న గ్రీన్ కలర్ బీడ్ ఇచ్చారు. ఇక్కడేమో యాంటిక్ ఫినిష్లో మనకి నెమలి కనిపిస్తోంది. ఇక్కడొకటి, ఇక్కడొకటి, మధ్యలో గోల్డ్తో దీన్ని అటాచ్ చేశారు. ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చేసిందో చూసారా. అటు ట్రెండీ ఇటు ట్రెడిషనల్ అనమాట. మంచి బ్యూటిఫుల్ లుక్ వచ్చేసింది. ఈ మధ్యలో రెడ్ స్టోన్ ఇవ్వడం వల్ల మీకు నేను వేసుకొని చూపిస్తాను దీని బ్యూటీ ఎలా ఉంటుందనేది. అండ్ మనకి చోకర్స్లో ఇలా రౌండ్గా ఉండాలండి. చాలామందికి చోకర్స్ సెలెక్షన్ పెద్దగా తెలియదు. ఇలా మనకు ఉన్నప్పుడు నెక్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. నెక్ షేప్ అనేది ఇక్కడ చోకర్ సెలెక్షన్లో తెలుస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి మనకి 28 గ్రామ్స్ అనమాట. గ్రీన్ బీడ్స్ మాత్రమే వచ్చి ట్రెండింగ్, ఎక్కువ ట్రెండింగ్లో ఉంటుందండి మనకి ఈ చోకర్ అనేది. చూడండి ఇదంతా కూడా లక్ష్మీదేవులు వచ్చారనమాట. మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ పైన నెలవంకల్లాగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడ మళ్ళీ అమ్మవారు, ఈ పైన ఏమో గజరాజులతో మకర తోరణం లాగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కిందంతా మ్యాంగోస్ వచ్చాయన్నమాట. చూడొచ్చు ఈ డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది బాగా రన్నింగ్ పీస్ అండి. దీంట్లో పెద్దగా స్టోన్స్ ఉండవు, కింద మాత్రమే బీడ్స్ వస్తాయి. ఏ శారీకి ఏ డ్రెస్కైనా ఎవరికైనా సెట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి మనకి కేవలం 34 గ్రామ్స్ అనమాట. 34 గ్రామ్స్కి ఇంత హెవీ చోకర్ అనేది వచ్చేస్తుంది. 44 గ్రామ్స్తో శంఖాల్లాగా వచ్చినటువంటి మోడల్ చూడండి ఎంత బాగుందో. మీరు ఇవి ఏవైనా స్కీమ్ ఫెసిలిటీతో కూడా ముకుందాలో ప్రిఫర్ చేయొచ్చండి. మనకి ఇక్కడ 4 టైప్ ఆఫ్ స్కీమ్ ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి. సో మనీ అక్యుములేషన్ ఉంటుంది, గోల్డ్ అక్యుములేషన్ ఉంటుంది, మనీ డిపాజిట్ ఉంటుంది, గోల్డ్ డిపాజిట్ ఉంటుంది. ఓల్డ్ గోల్డ్ ఏదైనా ఉంటే తెచ్చి ఇక్కడ పెట్టేసుకున్నారనుకోండి, 6 మంత్స్ తర్వాత జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో మీరు మనీ డిపాజిట్ చేసిన, గోల్డ్ డిపాజిట్ చేసిన వస్తువునైతే మీ సొంతం చేసుకోవచ్చు. 5000 నుంచి స్కీమ్ ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. హ్యాపీగా వేసుకోవచ్చు. అండ్ చందానగర్లో కూడా కొత్త బ్రాంచ్ అనేది పెడుతున్నారు కాబట్టి అక్కడ కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. సో సో ముకుందకు సంబంధించి అన్ని బ్రాంచెస్ని కూడా మన ఛానల్లో నేను ఎలివేట్ చేయడం జరుగుతుంది. ఏ బ్రాంచ్లో ఏ స్పెషాలిటీ ఉంది అండ్ మీరందరూ వీడియోస్ చూసిన తర్వాత అడుగుతున్నటువంటి డిజైన్స్ పరంగా కూడా నేను ప్రతిదీ కూడా ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. సో ఎక్స్క్లూజివ్గా ఇందులో అయితే చోకర్స్ చూపిస్తున్నాను చూసారా. నన్నైతే సుచిత్రాలో ఇలాంటిదే ఒకటి చోకర్ వేసుకున్నానండి. ఇది చూసిన తర్వాతే చాలామంది అడిగారు ఎంత బాగుందో చూస్తున్నారా, పెద్దగా స్టోన్స్ లేవు, చక్కగా యాంటిక్ డిజైన్లో వచ్చింది, మొత్తం లక్ష్మీదేవులు వచ్చారు. ఇదంతా కూడా లక్ష్మీదేవులు వచ్చి ఇక్కడ అమ్మవారు మళ్ళీ కూర్చున్నట్టుగా చూడండి, చిన్న చిన్నవి నెమళ్ళ వచ్చాయన్నమాట. ఎంత బాగుందో చూస్తున్నారా. ఇలాంటి నెక్ పీస్ ఒకటి వేసుకున్నాను. అయితే నేను అక్కడ వేసుకున్నది కింద పర్ల్స్ వచ్చాయి, ఇక్కడ గ్రీన్ బీడ్స్ వచ్చాయి అనమాట. మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చండి. ఇంత హెవీ ఇది వచ్చేసి 88 గ్రామ్స్ అనమాట.
సో ఇదండి ముకుంద జ్యువెలర్స్లో డైమండ్ కలెక్షన్ ఫస్ట్ టైం చూపించాను. మీరు ఎవరైనా కూకట్పల్లి బ్రాంచ్కి వస్తే మాత్రం డైమండ్ కలెక్షన్ చూడాలంటే ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అయినా, ఫింగర్ రింగ్స్ అయినా, లేకపోతే చిన్న చిన్న మన బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండేటువంటి డైమండ్ కలెక్షన్ అయినా చాలా బాగుంది. అలాగే చోకర్స్ కలెక్షన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆల్రెడీ ఇక్కడ మిగతా కలెక్షన్ని కూడా నేను ఇదివరకే చూపించడం జరిగింది. సో ఇది ఇవాళ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. స్క్రీన్ మీద ఫుల్ డీటెయిల్స్ ఇచ్చాను, డిస్క్రిప్షన్లో కూడా మీకు బ్రాంచెస్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ ఇస్తూ ఉన్నాను. చందానగర్లో కూడా కొత్త బ్రాంచ్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా నియర్ బై ఉన్న వాళ్ళంతా విజిట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ వీడియోతో బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.